లక్ష్మీదేవి అనుగ్రహము, గౌరీ కటాక్షము ఒకేసారి పొంది అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధింప చేసుకోవాలి అని అంటే శ్రావణ మాసంలో మనం ఎలాంటి ప్రత్యేక విధి విధానాలు పాటించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి తదియ తిథికి ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకత ఏమిటండి అంటే ఆ రోజు లక్ష్మీదేవిని మధుశ్రవం అనేటువంటి పేరుతో ప్రత్యేకంగా పూజించటం ద్వారా, గౌరీదేవిని స్వర్ణ గౌరీ వ్రతం అనేటువంటి పేరుతో ప్రత్యేకంగా పూజించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం, గౌరీ అనుగ్రహం ఏకకాలంలో సిద్ధింప చేసుకోవచ్చు. ఈ మధుశ్రవం, స్వర్ణ గౌరీ వ్రతం ఈ విధి విధానాలు ఎలా పాటించాలండి అంటే శ్రావణ మాసం శుక్ర పక్షంలో వచ్చేటువంటి తదియ తిథి నాడు శ్రీ మహాలక్ష్మి చిత్రపటానికి గంధం కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవునెత్తిని పోసి తామరవత్తులు 6 వేసి దీపం వెలిగించాలి. తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవిని తెల్లని పువ్వులతో అందంగా అలంకరించి పూజించాలి. మల్లెపూలు, జాజులు, నందివర్ధనాలు ఇలా తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని కనుక పూజిస్తే లక్ష్మీ అష్టోత్తరం 100 నామాలు చదువుకోవాలి. 108 నామాలు చదవలేనటువంటి వారు ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యే నమః అనేటువంటి ఒక్క నామం చదివితే తెల్లని పుష్పాలతో పూజ చేయాలి. పూజ చేశాక హారతి ఇచ్చి శ్రీ మహాలక్ష్మీ దేవికి తేనె నైవేద్యంగా సమర్పించాలి. ఇలా శ్రావణ మాసం శుక్లపక్షం తదియ తిథి రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని తెల్లటి పువ్వులతో పూజించి తేనె నైవేద్యం కనుక పెడితే దీనిని మధుశ్రవం అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ మధుశ్రవం అనేటువంటి ప్రత్యేకమైనటువంటి పూజను శ్రావణ శుక్ల తదియ రోజున పాటిస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహించి ధనపరంగా మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. మానసిక ప్రశాంతత, ఆదాయ మార్గాలు పెరగడం, వృధా ఖర్చులు తగ్గడం, రావాల్సిన ధనం సకాలంలో రావడం, ఇవన్నీ జరగాలి అంటే ఈ మధుశ్రవం అనేటువంటి పూజ చేయాలి. అలానే శ్రావణ మాసం శుక్లపక్షం తదియ రోజు గౌరీదేవిని కూడా ప్రత్యేకంగా పూజించాలి. మీ ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ఫోటో కనుక ఉన్నట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గర దీపాన్ని వెలిగించి తర్వాత 16 దారపు పోగులను తీసుకొని ఆ 16 దారపు పోగులకు తడి పసుపు రాసి పువ్వులు అలంకరించి తోరణలాగా తయారు చేసుకుని ఆ 16 దారపు పోగుల తోరాన్ని ఆడవాళ్ళు కుడి చేతికి కట్టుకోవాలండి. ఆ తర్వాత గౌరీ శంకరుల ఫోటోకి గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ 5 ఉపచారాలు కూడా సమర్పించాలి. ఇలా చేస్తే బంగారపు గౌరీ శంకరులను పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. అందుకే దీన్ని స్వర్ణ గౌరీ వ్రతం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ శుక్ల తదియ రోజు గౌరీ శంకరుల శివపార్వతుల ఫోటోకి అలా 5 ఉపచారాలు పూజ చేయడం ద్వారా బంగారపు గౌరీ శంకరులను పూజించిన ఫలితం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధింపచేసుకోవచ్చు. ఇలా శ్రావణ శుక్ల తదియ రోజున లక్ష్మీదేవిని మధుశ్రవం అనే పేరుతో గౌరీ శంకరులను లేదా గౌరీదేవిని స్వర్ణ గౌరీ వ్రతం పేరుతో పూజించండి. లక్ష్మీ కటాక్షం, గౌరీదేవి అనుగ్రహం సిద్ధింప చేసుకొని సకల శుభాలను పొందండి. నిత్య జీవితం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.